వెళ్తుంది.
అది వేరే వాళ్ళకి అడిగి
ఏం మా ఇంటి దగ్గర ల్యాండ్ మార్క్ కరెక్ట్గా ఉంటుంది. అంటే పక్కనే చర్చి ఉంది అండ్ తాటి చెట్లు కూడా ఉంటాయి. ఈ కానాల్లో ఎవ్వరి ఇంటికాడ లేదు ల్యాండ్ మార్క్ మా ఇంటి దగ్గర ఉన్నట్టు. చూద్దాం, నేనైతే షూ ఆర్డర్ పెట్టినా, చూద్దాం. మా హస్బెండ్ దాంట్లో ఫోన్పేలో చూస్తే తక్కువ ఉన్నాయి, ఇవి రియల్గా చూస్తే ఎక్కువ ఉన్నాయి. మా నాయన ఎప్పుడు ఎందుకు కనుక్కుంటుంటావే అంటాడు.
ఏంది?
చెప్పులు.
ఎంత?
ఎంత? 150. షూ చిన్న వచ్చినాయిలా.
నేను సూర్య చూసుకుంటే కానీ ఒక రూపాయలు కొట్టున్నా కొత్త డాక్టర్ కాడికి పోయినాక.
ఇవ్వకోనివి. ఆడ వాళ్ళు జాయిన్ కావాలంటే 2000 ఇవ్వమన్నారు.
నీకా?
లేదు ఎట్టా అని నేను ఆలోచించాను. ఇవి పెట్టి ఎన్ని రోజులు అవుతుంది అనుకుంటున్నావు? దాదాపుగా 20 రోజులు అవుతుంది. నేను ఆడ నంద్యాలలో ఉన్నప్పుడు పెట్టిన, ఈ రోజు వచ్చినాయి. బాగానే ఉన్నాయి కంఫర్ట్గానే. ఇంతకుముందు నేను వేరే షూ వాడుతుంటే ఆ షూ కన్నా ఈ షూ కొంచెం బెటర్ ఉన్నాయి. మీషోలో మా నాయనకు 150 అని చెప్పిన, మా నాయనకు 150 అని చెప్పిన, కానీ ఇవి 150 కాదు, 375 రూపాయలు. రేటు చెప్పినాను అనుకో షాక్ అవుతాడు. తక్కువే కానీ మా నాయనకు అది ఎక్కువ, అందుకే తక్కువ అమౌంట్ చెప్పిన. 150 అంటే ఏమన్నాడు, అందుకే 370 రూపాయలు ఇవి మీషోలో. వేసుకొని బయటకు వచ్చిన. ప్రోడక్ట్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాగానే ఉంది, కంఫర్ట్గా ఉంది, నడుస్తుంటే కూడా బాగానే ఉంది.
అంటే నేను ఎక్కువ శాతము బయట తక్కువ, ఏమన్నా ఎక్కువ ఈ మధ్య మీషోలో తీసుకుంటానులే, బయట తక్కువ. బయటి ప్రపంచం పోను కదా. ఇప్పుడు నాకు షూ చాలా అవసరం, ఎందుకంటే నేను వేరే వర్క్కి అయితే వెళ్తున్నాను అనమాట. నంద్యాలలో చిన్న వర్క్ అనమాట. వెళ్ళేటప్పుడు మీకు చెప్తా, ఒక చిన్న జాబ్ వచ్చింది, ఎస్తేరుకు ఒక చిన్న జాబ్ వచ్చింది. ఆ జాబు పోవడానికి షూ తీసుకున్నా. అక్కడికి వెళ్ళాలంటే షూ అలవాటు. శారీ ఇస్తారంట. అక్కడ మెయిన్గా శారీ షూ రెండు ఉండాలంట, అది విషయం. అక్కడికి వెళ్ళడానికి షూ అండ్ శారీ రెండు పోవాలంటే ఆ రెండు ఉండాలా, అందుకు నేను షూ తీసుకున్నా. ఇంకా శారీ జాకెట్ కుట్టియాలన్నమాట. శారీ కూడా ఇచ్చినారు, జాకెట్ కుట్టియాల. బాయ్.